హాయ్ అండి, welcome to Kala Trends. అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వ‌రలక్ష్మి వ్రతం పండగ అయిపోయిందా? నేను కూడా చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నానో, ఏం షాపింగ్ చేశానో మొత్తం వీడియో తీశానండి. ఎలా చేసుకున్నానో వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. రండి చూసేద్దాం.
షాపింగ్కి అయితే ముందు రోజు అయితే వెళ్ళామండి. అంటే బేస్తవారం అన్నమాట. బేస్తవారం 4:35కి అయితే అలా బయలుదేరాము. మేము వెళ్ళినప్పుడు కాస్త రష్ అయితే తక్కువగానే ఉందండి. వెళ్ళడం వెళ్ళడం డెకరేషన్ షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ ఇంకా మాలలు ఇవి అన్నీ మాకు నచ్చినవి ఏదో చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా రిటర్న్ గిఫ్ట్కి ఇవి చూస్తే అక్కడ ఏమీ అవి రిటర్న్ గిఫ్ట్ అవి లేవు. ఇంకా వెనక క్లాత్, అమ్మవారికి వెనక క్లాత్ కట్టడానికని క్లాత్ తీసుకున్నాము. ఇంకా మాలలు అవి తీసుకున్నామండి. కొద్దిగానే తీసుకున్నాం షాప్లో. ఇంకా వేరే షాప్ అండి, అక్కడైతే అమ్మవారి ముఖవరి అంటాం కదా, అవైతే తీసుకుంటున్నామండి. ఇంకా చూడండి, ఆ చిన్నవి, చిన్న సైజు, పెద్ద సైజు మీకు నచ్చినవి ఏవని చూస్తూ ఉంటే ఇంకా మా అమ్మాయి అయితే ఇది తీసుకో మమ్మీ, బొమ్మ మంచిగా ఉందని మేమైతే ఇంకా అదిగోండి మేము సెలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బొమ్మ తీసుకున్నాము. ఇంకా అక్కడే అన్నీ దొరికాయండి ఆల్మోస్ట్. పసుపు కుంకుమని, ఎండు ఖర్జూరని, ఇంకా గాజులు ఇవన్నీ దాదాపు ఆ షాప్ దగ్గరే తీసేసుకున్నాము. ఇంకా పూల దగ్గర అండి, ఇక్కడైతే చూడండి మామూలుగా రష్ లేదండి. పూలు విపరీతమైన రేట్లు అండి. నిజం చెప్తున్నాను, అస్సలు నా లైఫ్లో 80 రూపాయలు మల్లెపూలు మోర్ అంటే ఫస్ట్ టైం విన్నానండి. ఇక్కడ చెప్పాలండి, 500 ఇచ్చి చేంజ్ ఇవ్వమ్మంటే ఇంకా ఏందమ్మా నువ్వే 5 రూపీస్ ఇవ్వాలి అంటుంది. సర్లే తీసేసుకున్నాను అన్నమాట. ఇంకా బంతి పూలు, రోజాలు, 2 మూరలు మల్లెపూలు అలా తీసేసుకున్నాము. అక్కడైతే కాస్త ఈజీగానే అయిపోయింది. ఇంకా చీర షాపింగ్ అండి, అమ్మవారికి చీర కొందామని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చాము. అన్నీ మాకు ఒకే స్ట్రీట్లో ఒకే వీధిలో అన్నీ దొరుకుతాయండి. టీకే స్ట్రీట్లో అన్నీ పక్క పక్కనే అన్నమాట. అన్నీ చూస్తున్నాము. దాదాపు గ్రీన్వి ఇవైతే లేవండి. చీరలు కూడా మనం అంటే మా ముందు రోజు వెళ్ళాము, చాలా వరకు 1 వీక్ నుండి ప్లాన్ చేసుకొని వెళ్తూ ఉంటారు కదా, అలా అదొకటైతే దొరికింది. ఇంక చాలే బాగానే ఉందన్నట్టు రెడ్ శారీనే తీసుకోవాలి, రెడ్ లేదా గ్రీన్ అని ఫిక్స్ అయ్యి వెళ్ళామన్నమాట. ఇంకెలాగో మా లక్కు దొరికింది, చూపిస్తుంది అన్నమాట అమ్మాయి. సర్లే బాగుందని ఇంకా ప్యాకింగ్ దగ్గరకైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి కూడా వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. బ్లౌజ్ పీస్ అయితే తీసేసి, ఎందుకంటే మాకు అప్పటికే శారీ పెద్దగా అయిపోతుందండి అమ్మవారికి కట్టడానికి అన్నట్టు బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసుకున్నామని. ఇంకా నైటు షాపింగు తర్వాత ఇవి నేను ఫస్ట్ టైం అండి చెప్తున్నాను, అమ్మవారికి చీర కట్టడం. మామూలుగా ప్రతి సంవత్సరం కూడా నేను ఏదో పటం పెట్టి కలసం పెట్టి చేసుకునేదాన్ని. అయితే అమ్మవారికి చీర కట్టి చేసుకోవాలనుకున్నామండి.
హాయ్ అండి, అందరికీ వ‌రలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఫుల్ బిజీగా ఉన్నాను. మీకు పండగ అయిపోయిందా? నాకైతే పూర్ణాలకు రెడీ చేసుకుంటున్నాను. ఓ పక్క పులిహోరకు రెడీ అయిందండి. ఇంకా పాయసం చూపించిన, పాయసం అయిపోయింది. చాలా హడావిడిగా ఉందండి. మా పద్మమ్మ కూడా రాలేదు ఇవాళ. ఇంకా సుండలు సుండలు అయినాయి, అవుతున్నాయి. ఇంకా ఒక 10-15 నిమిషాలు పడుతుంది. తర్వాత మళ్ళీ పూజ కాడ కలుద్దాము. బాయ్ అండి. ఆరిపోతుంది. భలే వచ్చింది పండు బెల్లమన్నం, చాలా బాగా వచ్చింది. చెమట.
ఇంకంతా హడావిడండి. నిజం చెప్తున్నానండి, చాలా హడావిడిగా అయింది. మా పద్మమ్మ కూడా రాలేదండి. ఆ ముందు రోజు బాగా అలసిపోయినాను, రాలేనక్క అంది. మా పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారండి. మా అబ్బాయి చూడండి, ఇంకా మా పాప అంతా సెట్ చేయి, పొద్దుకు సెల్లు పట్టుకోలేనంటే సెట్ చేస్తున్నాడు అనమాట. నేను ఒక పక్క వంట చేసుకుంటున్నాను, ఒక పక్క చీర కట్టుకుంటున్నాను. ఈ చీర కట్టడం కూడా నాకు ఫస్ట్ టైం అండి. ఆ నైట్ కూడా ఒక్కసారి యూట్యూబ్లో చేసి ట్రై చేశాను అన్నమాట. ఏదో పర్లేదండి, బాగానే వచ్చింది. ఇంకా అలా సెట్ చేస్తున్నాను. మధ్యలో దాదాపు వంట చూశారు కదా, ఎలా ఉన్నానో అలాగే నాకైతే వర్క్లో పడితేనండి ఇంకా రెడీ అయ్యానా లేదా అవంతా కూడా ఆలోచించుకోను అన్నమాట. నాకు ఫస్ట్ వర్క్ మీదే ఉంటుందన్నమాట. మనం ఎలా ఉన్నాము, మనం రెడీ అయ్యామా అంతా కూడా ఆలోచించుకొని దాదాపు మా పిల్లలు అంతా డెకరేట్ చేసేసారండి. దాంట్లో బాగా హెల్ప్ చేస్తాను. నేను ఓన్లీ శారీ సెట్ చేసి ఇచ్చాను. ఇంకా తర్వాత అన్నీ మా అమ్మాయే నగలు, ఆర్నమెంట్స్ అంతా వేసుకున్నది అమ్మవారికి చాలా బాగా సెట్ చేసింది కదండి. నాకు కూడా బాగా నచ్చిందనమాట. ఇంక నేనైతే నైవేద్యాలంతా పెట్టేసి ఇంకా అంతవరకు కూడా ఉపవాసమే ఉన్నానండి. చాలా హడావిడి పొద్దున్నుండి కూడా చూడండి, నన్ను చూస్తే అర్థమవుతుంది కదా, తీరిగ్గా అస్సలు ఓపికగా చేసుకోలేదండి. ఎందుకంటే మేము ముందు నుండి ఒక 4 డేస్ నుండి ప్లాన్ చేసుకోలేదండి. బేస్వారం మధ్యాహ్నం నుండి అనుకున్నాం ఈ విధంగా చేసుకోవాలి అనేసి. ఇంకా సరేలే చేసుకోవాలి అనుకున్నాక ఏముందిలే అన్నీ తెచ్చేసుకొని చేసుకోవడమే కదా అని ఇంకా మా అమ్మాయి కూడా హాస్టల్ నుండి వచ్చేసింది. ఇంకా తనుంటే నాకు ఇంకా బలం వచ్చేస్తుందండి, బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. నేను సగం పని చేసుకుంటే సగము అంతా తనే సెట్ చేసేస్తుంది అనమాట. మా పిల్లలే మొత్తం సెట్ చేశారండి. ఇక్కడ ఒక్కటి చెప్పాలండి, అస్సలు షాపింగ్ అంతా కూడా అంత టైర్డ్ అవ్వలేదు కానివ్వండి, రిటర్ను బ్లౌజ్ పీసులు ఇవ్వడానికి షాపుల్లో ఎక్కడ కానీ రెడ్ కావచ్చు, గ్రీన్ కావచ్చు అస్సలు కనిపించడం లేదండి. ఏదో మనకు అవసరం లేని కలర్లే ఉన్నాయి. 3-4 షాపులు అయితే తిరిగామండి. ఆ విధంగా టైర్డ్ అయిపోయిందన్నమాట. అందుకనేసి ఇంకా రెడ్ పీస్ కూడా దొరక్క శారీ బ్లౌజ్ పీసే అలా కలసంక కూడా పెట్టామండి. ఫస్ట్ టైము ఏదో హడావిడిగా చేసేసాము. కానీ కొన్ని మళ్ళీ చూస్తుంటే కూడా అయ్యో మనం కొన్ని మిస్టేక్ చేసామా అనిపిస్తోంది. ప్రముదుల కింద ఆకైనా పెట్టాలి, ఇంకా కలసం కింద బియ్యమైనా పోయాలి, అలాంటివి కొన్ని కొన్ని మనకు తెలుసాయి.
ఇంకైతే ఈవినింగ్ అండి, 4 అయింది. ఇప్పటికి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, ఉండే గిన్నెలంతా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ ఇంకా మళ్ళీ ఇంకా తాంబూలం ఇవ్వడానికి, వాయినం ఇవ్వడానికి మా రిలేటివ్స్ని కొందరినైతే పిలిచానండి.
కానీ ఆ టైంలో హడావిడి, మనకు టైంలో మధ్యాహ్నం లోపు అన్నీ పెట్టేసుకోవాలి అని ఎంతసేపు ఇలానే ఉంది. కానీ ప్రతి గుర్తొచ్చిందల్లా పెట్టుకున్నామండి.
ఇది ఈవినింగ్ అనమాట, 4:35 అవుతుంది. ఇంకా దీపం పెట్టేద్దాంలే అన్నట్టు నేనైతే రెడీ చేసుకుంటాను. అప్పుడు కూడా రెడీ అవ్వాలి అనే థాట్ అయితే లేదండి. మొహం కడిగేసుకున్నాను, పూజ అయితే చేసుకుంటున్నా. మా అమ్మాయి అప్పటికి అంటుంది డ్రెస్ చేంజ్ చేసుకొని. మాకైతే 4 డేస్ నుండి విపరీతంగా ఎండాకాలంలో ఉన్నట్లున్నాయండి ఎండలు, అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఏముందిలే అనేసి ఇట్లానే ఉండిపోయాను.
గిన్నెలు వేసుకో పసుపు.
ఏంటి?
రానైనా.
నిన్న.
ఇక్కడైతే గడపలకు మళ్ళీ పసుపు అయితే రాస్తున్నానండి. పొద్దున హడావిడిగా లైట్గా పెట్టామన్నట్టు సాయంకాలం ఇంటి ముందంతా తుడిచేసి ఇంకా పూజ అయితే నేను స్టార్ట్ చేసేసానండి. ఈవినింగ్ అనమాట. మళ్ళీ కొబ్బరికాయ కొట్టుకున్నాంలే అన్నట్టు 5:30 అలా అయిపోయింది కదా. కొబ్బరికాయ కొట్టి దీపము పెట్టేసి మధ్యాహ్నం మళ్ళీ పెట్టి పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. మా అమ్మాయి అయితే అప్పటికే టీవీలో పాటలు పెట్టేసింది. ఇంకా కథ అనేది పెడతాను మమ్మీ కొద్దిసేపు విందామని. ఆహా, ఆ సౌండ్ చూడండి. ఇంకా నేనైతే అది కూడా పట్టించుకోలేదు. ఎంతసేపు ఇంకా ఎవరు రాలేదేంటి అని చూస్తూ ఉన్నాను అనమాట. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా పూజ అనేది ఇంక కంప్లీట్ అయిపోవాలి కదా. వాయనం ఇచ్చేది లెక్క ఉండదు కానీ మనకు పూజ అనేది మనం మామూలు
ఇద్దరం. పచ్చ కర్పూరం
అది సాంబ్రాణి వేస్తారు కొంచెం.
నేను తీసుకున్నా. అడిగి వెలిగించేసి దాన్ని
చాలే. మామూలు కర్పూరం ఎక్కువ రేట్.
For progress, the planet, and the people. Towards a future made perfect. And be a force creating abundance.
అంతే.
Because independence is not a moment in history, it's a never-ending path to prosperity.
పైన కూర్చుంటే పూయడానికి వీలుగా ఉంటుంది. Okay.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
ఐదైనాయా? నాలుగా?
ఈ వ్రతమును తప్పక చేద్దామని చెప్పారు. చారుమతి స్వప్నం గురించి తెలుసుకున్న ఇతర స్త్రీలు అని ఎదురు చూశారు. ఇది ఇలా ఉండగా దీని భాగ్యఫలం.
నువ్వు 100% మనసు పెట్టావు, మంచి ఫలితాలు వస్తాయి.
చెప్పు.
Don't worry.
ఇచ్చుకుంటున్నమ్మా.
మీ పిల్లల జీవితంలో విజయం సాధించడానికి సిద్ధపడుతుంటే HDFC life savings plans తో వారి
అన్నీ ఆయన మనసులో అనుకుంటే చాలు.
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, నువ్వు పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
చెప్పు అక్క.
పుచ్చుకుంటేనమ్మ వాయనం.
3 టైమ్స్ చెప్పాలా?
ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చుకుంటున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటేనమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది నాకు దీన్ని చూసి, అర్రే ఇన్నేళ్ళు వాడుకోలేదే, అట్టే పెట్టు నిజంగానే.
మా పాప నిశ్చితార్థానికి ఇక్కడే చేసామా, అప్పుడు తెచ్చినాం పసుపర్తిలో వచ్చింది.
ఉమ్. ఆ.
ఈమె అట్లాంటివన్నీ పెద్ద పాప తీసుకుంటుంది.
నేను చిన్నాను కదా. ఆమె చిన్నామె.
ఈ పాప
మా ఇప్పుడే వచ్చినాడు వాయనం తీసుకుని రానని అంటే బాబు అప్పుడు పెళ్ళి అయిందని చెప్పి
ఎందుకు నువ్వు అట్లా చూస్తాను? స్వీట్ పొంగలా?
సాంబార్ అన్నం తేడాగా ఉంది.
అమ్మవారిని పెట్టాలనా వంట చేయాలనా కుస్తీ ఇది నిజంగా.
వాళ్ళ ఎక్స్ప్రెషన్ తేడాగా ఉంది, రోజు పెట్టేది కాదు. అందుక
అమ్మవారిని పెట్టాలనా వంట చేయాలనా కుస్తీ పడతాం అన్నమాట ఒక్కరు.
అందరికీ వాయనాలు అయితే ఇచ్చేసానండి. ఇంకా లాస్ట్ మహాలక్ష్మి అన్నమాట. చిన్న బాబుండాడు కూడా, బాబున్నాడు కాబట్టి ఇంక చేసుకొని వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా 7:30 అలా అయిపోయిందండి. అందరికీ అయిపోయింది. ఇంకా నేనైతే అమ్మవారికి దిష్టి కూడా తీయేసుకున్నాను అండి. ఖచ్చితంగా అమ్మవారికి లాస్ట్లో వాయనాలంతా అయిపోయిన తర్వాత దిష్టి అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. అంటే హారతి ఇస్తాం కదా ఏముందిలే అనుకోవద్దు, ఖచ్చితంగా ఎర్రనీళ్ళ దిష్టి అనేది తీయాలండి. ఎంత బాగుంది ఇట్లా అనుకుంటాం కదా, అమ్మవారికి కూడా దిష్టి తగులుతుందంట. ఖచ్చితంగా ఎర్రనీళ్ళు అనేది తీసుకోవాలండి. ఇంకా నాకైతే పూజ ఎంత టైర్డ్గా చేసుకున్నా కూడా అందరూ వచ్చి చాలా బాగుంది, అమ్మవారు చాలా కలగా ఉందంటే నిజంగా చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. ఆ కష్టమంతా వాళ్ళు అలా compliments ఇస్తుంటే ఆ కష్టమంతా కూడా పోయింది. ఆ టైర్డ్ అనేది కూడా తెలియలేదు, అంత హ్యాపీ అయిపోతుందండి. మేమైతే పొద్దున్నుండి ఎంత హడావిడిగా చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా అలంకరించారు, చాలా బాగుంది ఫస్ట్ టైం చేసుకున్నా కూడా అని.
అంతేనండి, మా వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా పూర్తయిపోయిందండి. నేనైతే అందరినీ చల్లగా చూడు తల్లి, ఏదైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమించమ్మా, వచ్చే ఏడాది మేము ఇంకా మంచిగా జరుపుకునేలాగా దీవించు తల్లి అని మొక్కుకున్నానండి. అందరికీ వరాలు ఇచ్చేది, అందరికీ కోరిన కోరికలు తీర్చేది వరలక్ష్మి వ్రతం కదండి. కాబట్టి మనం ఈ వ్రతం అనేది పూర్తి చేసుకుంటాము. మీరు ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్స్లో తెలపండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి.